N nine TV Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్ కామెంట్స్ చేశారు. చంద్రబాబు మోదీ చర్చల సందర్భంగా రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్స్ డాలర్ల స్థాయికి ఆంధ్రప్రదేశ్ ఎకనామీ అని ఈనాడు ఆంధ్రజ్యోతిలో రావడం దారుణము. ప్రజలను మభ్యపెట్టే మాయమాటలు చెప్పడం పచ్చ మీడియాకు అలవాటైపోయిందని జనం చెవిలో పువ్వులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇల్లు కట్టుకోవడానికి ఒక్కొక్క లారీ ఇరవై ఎనిమిది వేల రూపాయలు పెట్టి ఇసుక మేము కొనుగోలు చేయాల్సి వస్తుందని, ఆన్లైన్ వెబ్సైట్ అసలు ఎంతసేపు పనిచేస్తుంది, ఎప్పుడు పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దారుణమైన పరిస్థితిలో ఉందన్నారు.
అసలు ఎక్కడ వెళ్ళిపోతా ఉన్నాము? మనం ఉన్నది ప్రజాస్వామ్యంలోనైనా కాదా అని నాకు ఇవాళ అనుమానం కూడా వస్తూ ఉంది. ఎందుకంటే అబద్ధాలు ఆడి ఏదో రకంగా అధికార పీఠం ఎక్కేసి కుర్చీలో కూర్చుని మనం ఎన్ని అబద్ధాలైనా ఆడొచ్చు. ఎందుకంటే ఐదు సంవత్సరాల దాకా ఇంకా మళ్ళీ ప్రజలకు వేరే ఆప్షన్ లేదు. ఇవాళ అబద్ధాలు ఆడి ఇవాళ అధికార పీఠం ఎక్కారు. అధికార పీఠం ఎక్కినప్పుడు ఉచిత ఇసుక అని చెప్తూ, ఉచిత శాండ్ అని చెప్తూ ఎక్కడ ఉచితంగా దొరుకుతుందా అని అడుగుతున్నా. ఇప్పుడు నేను ఇవాళ నిజంగా నేను నాకు శాండ్ కావాలండి, మా మామయ్య ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు, నాలుగు లారీలు శాండ్ కొనుక్కున్నాడంట. ఒక్కొక్క లారీ ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఖరీదు పెట్టి ఒక్కొక్క లారీ కొనుక్కున్నాడు. అంటే నాలుగు లారీలు లక్ష రూపాయలు పైమాటే. రాజమండ్రిలో గోదావరి పక్కనే ఉంది. బ్లాక్ బ్లాక్లో కొనుక్కునే సందర్భాలు. ఒకవేళ మీరు ఆన్లైన్ ఓపెన్ చేశారనుకోండి, అసలు అది ఆన్లైన్ సైట్ వెబ్సైట్ పనిచేస్తుందండి? అసలు యాక్సెప్ట్ చేస్తుందా? ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే ఎన్ని గంటలు పనిచేస్తుందండి? అంటే ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో సుమారుగా ఎనభై ఏడు వేల బాబు ఎనభై ఏడు వేల ఎనభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు అప్పుడు గతంలో స్టాక్స్ పాయింట్స్ కింద పెడితే, అంటే ఎమ్మెల్యేలకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు, మొత్తం మీరు మీరు కావాల్సిందంతా కూడా తీసేసుకోండి, అమ్మేసుకోండి అని. మొత్తం అంతా కూడా అమ్ముకున్న పరిస్థితులు. ఆ ఎనభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఇవాళన్న రోజుకి కూడా ఉపయోగపడి ఉండేది. అంటే వర్షాకాలం వస్తుందని చెప్పి గత ప్రభుత్వము ఆలోచన చేసి ఈ రకమైన కార్యక్రమం చేస్తే అది ఎమ్మెల్యేలకు ఒక పంట కింద, ఒక వరం కింద అయింది. మొత్తం అంతా కూడా యథేచ్ఛగా దోచిన పరిస్థితులు. ఇది కాకుండా ఇది కాకుండా ఏదైతే విజయం నుంచి నిజంగా ఎంత హాస్యాస్పదం అండి. వాళ్ళు బయట డోనర్స్ దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కింద కలెక్ట్ చేసింది సుమారుగా ఐదు వందల కోట్లు ఎంతో కలెక్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని వందల కోట్లు వస్తూ ఉన్నాయి, కొంత వచ్చింది కూడా. వీళ్ళు ఖర్చు చేసింది ఏంటి అని అంటే ఇవాళ నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. వీళ్ళు పులిహారకి ఫుడ్కి సంబంధించి వీళ్ళు ఖర్చు చేసింది మూడు వందల ఇరవై ఆరు కోట్లు అంట. మళ్ళీ వాటర్ బాటిల్స్కి కోటి వాటర్ బాటిల్స్ అంట ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట. అంటే కోటి వాటర్ బాటిల్స్కి. అంటే నాకు ఒకటి అర్థం కావట్లా, బాటిల్ ఎంఆర్పి ఎంతండి? ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు బాటిల్ ఎంఆర్పి ఉంటుంది. అంటే మీరు ఎంఆర్పి కొన్నారా కోటి వాటర్ బాటిల్స్? అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందంటే వీళ్ళు చెప్పే అంశము. అంటే ప్రజల దగ్గర నుంచి మేము ఏమైనా చేస్తాము, వీళ్ళు ఇరవై మూడు కోట్లు అంట. ఎవరైనా నవ్వుతారు కూడాను. కొవ్వొత్తులు అగ్గిపెట్టెలకి ఇరవై మూడు కోట్లు అంట. డ్రోన్లు, మరి డ్రోన్లు ఎవరికి ఉపయోగపడినాయో నాకైతే తెలీదు. డ్రోన్కి రెండు కోట్ల రూపాయలు అంట. మరి ఆరు హెలికాప్టర్లు తెప్పించారంట, డెబ్బై ఆరు లక్షలు ఇచ్చారంట. బోట్లకి, అద్దెకి తెచ్చిన బోట్లకి తొంభై మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఇచ్చారంట. ఇది నేను చెప్పే లెక్కలు కాదండి, వీళ్ళు బయట పబ్లిక్ డొమైన్లో పెట్టిన లెక్కలు ఇవి. పదిహేను వందల మంది ఈతగాళ్ళకి పదిహేను లక్షలు ఇచ్చారంట. అంటే ఈ రకమైన చెత్త తొలగింపుకి నాలుగు కోట్లంట. మృతదేహాలకి ప పశువుల కలేబరాలు తొలగించిన దానికి రెండు కోట్ల నలభై లక్షలంట. వరద నీరుని తోడడానికి మూడు కోట్లంట. పారిశుద్ధ్య సిబ్బందికి ఐదు ఐదు కోట్ల పాతిక లక్షల రూపాయలంట. ఇట్లాగ దీన్ని మొత్తం అంతా కూడా లెక్క ఖర్చు చూస్తే ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు చేశారంట. ఇది ప్రభుత్వ డబ్బు ఖర్చు చేశారు. మీరు ఏదైతే ఐదు వందల కోట్ల రూపాయల పైనే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ వచ్చింది, దాన్ని ఏం చేశారని అడుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వం నిడు విడుదల చేసే డబ్బుల్ని ఏం చేస్తారని అడుగుతా ఉన్నాం.
అసలు నిజంగా నిజంగా ఇది చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇప్పుడు నేను నిజంగా ఒక కిన్లే వాటర్ బాటిల్, నేను నాకు ఒక లక్ష వాటర్ బాటిల్ కావాలని నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదన్నా కొటేషన్ అడిగాను అనుకోండి, కనీస పక్షాన twenty twenty five percent discount ఇస్తారు. మరి ఈయన కోటి వాటర్ బాటిల్కి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారని అంటే అంటే ప్రజల సొమ్ముని ఏ రకంగా దుర్వినియోగ దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తూ ఉన్నాయి అంటే వాళ్ళకి చెప్తా ఉన్నారా వాటర్ బాటిల్ వాళ్ళకి, మీరు బిల్ చేసుకోవడం మొత్తం చేసుకోండి, కానీ నాకు డబ్బులు ఇవ్వాల్సింది ఇచ్చేయాలన్న విధంగా చెప్తున్నారా అని అడుగుతా ఉన్నా. అంటే ఈ రకమైన ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఇగో ఇది తిరుగుతూ ఉంది, చంద్రయాన్ కోసం ఇస్రో చేసిన ఖర్చు ఆరు వందల పదిహేను కోట్లు అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఖర్చు ఐదు వందల చిల్లర కోట్లు ఖర్చు చేశారు. ఇది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో తిరుగుతుంది, నేను చేసింది కాదు. అంటే ఈ రకమైన ఇంత అన్యాయం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలను ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఫ్రీ శాండ్ లేదు, మొత్తం వీధికి ఒక బెల్ట్ షాప్తో మొత్తం మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేయబోతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. రెండు వేల కోట్ల పైనే.